Hi friends, welcome back to my channel. Brahmamudi serial ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. రాజ్ చప్పట్లు కొట్టి మరీ నవ్వుతాడు. ప్లాన్ అదిరిపోయిందండి. దీని మొత్తాన్ని సూత్రధారి ఎవరు? మీరేనా కళావతి గారు? అయినా కడుపుతో ఉన్నారని చెబితే నేను ఎలా నమ్ముతాను అనుకుంటున్నారు కళావతి గారు అంటాడు రాజ్ నవ్వుతూ. దాంతో రుద్రాణి ఓరి తింగరోడా, నేను చెప్పేది అంతా అబద్ధం అనుకుంటున్నావా ఏంటి అని మనసులో అనుకుంటుంది. అయ్యో రామ్ గారు, నేను నిజంగానే ప్రెగ్నెంట్ని, నమ్మడం నమ్మకపోవడం మీ చేతుల్లో ఉంది అనేసి కావ్య వెళ్ళిపోతుంది ఏడుస్తూ. రాజ్ మాత్రం షాక్లో ఉండిపోతాడు. కావ్య ఎక్కడ ఆ కారు వెళ్ళిపోయింది. వెంటనే రుద్రాణి కళావతిని నవ్వు బాగానే అర్థం చేసుకున్నావు కదా రామ్, అలాంటి మనిషి కన్నీళ్లతో నిజం చెబుతున్నా కూడా నీకు నమ్మబుద్ధి కావడం లేదా రామ్, తన నిజంగానే కడుపుతో ఉంది అనేసి రుద్రాణి కూడా వెళ్ళిపోతుంది. సీన్ కట్ చేస్తే రాజ్ అపర్ణాదేవి ఇందిరాదేవిని దుగ్గిరాల వారి ఇంటి ముందుకే రప్పించి ఈ విషయం గురించి నిలదీస్తాడు. ఏంటి నానమ్మ, రుద్రాణి గారు ఏంటి కళావతి గారు ప్రెగ్నెంట్ అంటున్నారు, కళావతి గారు కూడా అదే నిజం అంటున్నారు, కళావతి గారికి పెళ్ళే కాలేదు కదా, తనకి కడుపు రావడం ఏంటి చెప్పు నానమ్మ అని సూటిగా నిలదీస్తాడు. ఇక రుద్రాణి చెప్పింది అని తెలిసి షాక్ అవ్వడంతో అటు రాజ్కి నిజం తెలియడంతో తలదించుకుని ఉంటారు అపర్ణాదేవి ఇందిరాదేవి ఇద్దరు. నిజమేరా, ఈ నిజం మాకు తెలుసు అని ఒప్పుకుంటారు కూడా. దాంతో రాజ్ ఊరుకోడు. ఎంత నమ్మాను మిమ్మల్ని, ఇంత మోసం చేస్తారా, మీకు నిజం తెలిసి నాకు చెప్పాలని అనిపించలేదా అంటూ ఏకిపారేస్తాడు రాజ్. అది కాదు రామ్ అంటూ సర్ది చెప్పే ప్రయత్నంలో మీకు నన్ను అలా పిలిచే అర్హతే లేదు, చివరిగా ఒకే ఒక ప్రశ్న వేస్తాను, దానికి సమాధానం చెప్పండి చాలు అంటాడు రాజ్. మౌనంగా ఉంటారేంటి? కళావతి గారి ప్రెగ్నెంట్ కావడానికి కారణం ఎవరు? తనకు ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది? కనీసం ఈ ప్రశ్నకు సమాధానం అయినా ఉందా అంటూ నిలదీస్తాడు రాజ్. నువ్వు అని ఎలా చెప్పాలి రాజ్ అని మనసులో మదనపడతాడు అత్తా కోడళ్ళు. మౌనంగా ఉంటారేంటి? అంటే తనకు ఎవరి వల్ల ప్రెగ్నెన్సీ వచ్చిందో కూడా మీకు తెలియదా? కనీసం కళావతి గారికైనా తెలుసా అంటాడు రాజ్. మౌనంగా ఉంటారు ఇద్దరు. చెప్పరు మీరు నాకు ఏ నిజం చెప్పరు, కానీ కళావతి గారికి నా మాటగా ఒక్క విషయం చెప్పండి అంటాడు రాజ్. అయోమయంగా చూస్తుంటారు అత్తాకోడలు.
తను నన్ను మోసం చేసిందో లేక తను మోసపోయిందో నాకు తెలియదు కానీ తన ప్రెగ్నెన్సీకి కారణం ఎవరో తెలిసే వరకు తనని మాత్రం అస్సలు క్షమించను అని అంటాడు రాజ్. అసహ్యంగా ఉందని చెప్పండి అనేసి రాజ్ కోపంగా వెళ్ళిపోతాడు. రామ్ రామ్ అని ఎంత పిలిచినా ఆగడు. సీన్ కట్ చేస్తే రుద్రాని మధ్యలో ఉంచి ఇందిరాదేవి నిలదీస్తుంది. చుట్టూ దుగ్గిరాల వారంతా ఉంటారు. ఎవరే నీకు రాజ్కి నిజం చెప్పమని చెప్పింది? కళావతి కడుపుతో ఉందని మేము చెప్పలేక ఆగామా అంటూ దులిపేస్తూ ఉంటుంది. మంచి చేయాలనే చెప్పాను రుద్రాని ఓవర్ యాక్షన్. రుద్రాని మౌనంగా నిలబడి ఉంటుంది. ఇందిరాదేవి తిడుతూనే ఉంటుంది. నిజం చెబితే కళావతి కడుపుకి కారణం ఎవరు అని అడుగుతాడేమో కదా! నిజం చెబితే కళావతి కడుపుకి కారణం ఎవరు అని అడుగుతాడేమో కదా! ఇంతకాలం ఆగాం చివరికి అదే ప్రశ్న వచ్చింది వాడి నోటి నుంచి అని వెళ్ళి నిజం ఎవరు చెప్పమన్నారు అంటూ తిడుతూ ఉంటుంది. ఇక అంతా తలో మాట అనేసరికి రుద్రాని తెలివిగా అయ్యో ఎందుకు తిడుతున్నారు రాజ్ని ఆపాలని కావ్య రాజ్ కావాలనే అలా చేశాను. మంచి చేస్తే ఇన్ని చావట్లా అంటూ ఎప్పటిలాగే డ్రామా స్టార్ట్ చేసి ఏడుస్తున్నట్లు నటించేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాహుల్ కూడా వెనకే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రుద్రాని పైకి పోయాక ఇప్పుడేం చెయ్యాలి? కావ్యను వాడు అపార్థం చేసుకుంటున్నాడు అని తలపట్టుకుంటారు ఇందిరాదేవి, అపర్ణాదేవిలు బాధగా. దాంతో కావ్య ఆవేదనగా వదిలేయండి అమ్మమ్మ వదిలేయండి. నేను జీవితాంతం ఆయన ముందు తప్పు చేసిన దానిలానే ఉండిపోతాను అంటుంది. ఇలా ఎన్ని రోజులు కావ్య అంటుంది ఇందిరాదేవి బాధగా. ఆ దేవుడికి నా మీద జాలి కలిగే వరకు అనేసి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది కావ్య. ఇక సీన్ కట్ చేస్తే రాజ్ అల్లాడిపోతూ మెట్ల దగ్గర ఒంటరిగా నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. కాస్త దూరం నుంచి యామిని, వైదేహి, రఘునందన్ గమనిస్తూ ఉంటారు. ఇక యామిని, వైదేహి, రఘునందన్ లతో ఇప్పుడు వెళ్ళి మీరే రామ్ని ఓదార్చండి డాడ్ ఇక మనకు మంచి అవకాశం. నా పెళ్లి గురించి కూడా చర్చించండి అని చెప్పగా చెప్పి వాళ్ళను పంపిస్తుంది. అల్లుడుగారు మోసం చేసిన వాళ్ళ కోసం బాధపడాల్సిన అవసరం ఏంటి? మీకు మేము ఉన్నాం. నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నా నీకోసమే బతుకున్నాం. మా కూతురుంది జరిగిందంతా పీడకల అనుకుని మర్చిపో. నా కూతుర్ని పెళ్లి చేసుకో రామ్ అంటూ సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాడు. లేదు నేను యామినిని పెళ్లి చేసుకోలేను అంటాడు రాజ్. బిత్తరపోతారు ముగ్గురు. నేను కళావతి గారిని ప్రేమించాను. తన కోసమే బతికాను. ఒక మనిషిని మంచిగా ఉన్నప్పుడు ప్రేమించి విడిపోయినప్పుడు ద్వేషించేది ఎప్పటికీ నిజమైన ప్రేమ కాదు అంకుల్. తనని ఎప్పుడు ఎలా ప్రేమించానో ఇప్పుడు అలానే ప్రేమిస్తూ ఉంటాను. కళావతి గారు క్యారెక్టర్ నాకు తెలుసు. తను నన్ను మోసం చేసి ఉండొచ్చేమో కానీ తప్పు మాత్రం ఎప్పటికీ చేయదు అంకుల్. ఎప్పటికీ చెయ్యదు అనేసి రాజ్ లోపలికి వెళ్ళిపోతాడు. కమింగ్ అప్లో ఇంతటితో ఆగిపోతుంది. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి.